దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం, మనం ఆయన్ని బలపరిస్తే మన యందు ఆయన సమస్తము చేయగలనని చెప్తూ ఉన్నారు. మనం ఆయన్ని బలపరచడం ఏంటి? దేవుడు శక్తివంతుడు కదా, ఆయన్ని మనం ఎలా బలపరచగలం అన్న సందేహం మీలో చాలామందికి వస్తుంది. మనం ఆయన్ని బలపరచడం అంటే దేవుడు మనకిచ్చిన ఆజ్ఞల్ని తూచా తప్పకుండా పాటించడం, పాపానికి దూరంగా జీవించడం. ఒక్కసారి నీవు తీర్మానించుకున్న తర్వాత నేను ఈ పాపం జోలికి వెళ్ళను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటావో దాని ప్రకారం నడిచి నీవు దేవునికి ఇచ్చిన మాట ప్రకారం నడుచుకుంటే నువ్వు ఆయన్ని బలపరిచినట్టే. చాలామంది మాటల్లో తప్పిపోతూ ఉంటారు. వారికి శ్రమ కలిగినప్పుడు, ఆపద కలిగినప్పుడు దేవుని దగ్గర తీర్మానాలు చేసుకుంటూ ఉంటారు. నాకు అలవాటుగా ఉన్న లేదా నాకు వాడుకగా ఉన్న ఈ పాపం జోలికి నేను ఇంకెన్నడూ వెళ్ళను అని దేవునికి మాట ఇస్తారు. కానీ దేవుడు ఎప్పుడైతే వారి జీవితాల్లో మేలు చేస్తాడో ఆ మేలును అనుభవించిన తర్వాత వారు కృతజ్ఞత లేని వారై తిరిగి ఆ పాపాన్ని చేయడానికి ఎన్నో ఆస్కారాలు ఉన్నాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మన దేవుడు ప్రేమామయుడు కాబట్టి, మన దేవుడు జాలి కలిగిన వాడు కాబట్టి. ఎన్నిసార్లు పాపం చేసినా దేవుడు క్షమిస్తాడు, ఎన్నిసార్లు ఆయనకు మొరపెట్టుకున్నా మనకు సమాధానం ఇస్తాడు అన్న ఆలోచనలతో చాలామంది ఉంటారు. ప్రియ సహోదరులారా, మీరు చేస్తున్నది చాలా తప్పు. ఎందుకంటే దేవుని దగ్గర నీవు ఒప్పుకున్నటువంటి పాపం తిరిగి చేస్తున్నావు అని అంటే నీవు పడిపోతున్నట్టే లెక్క. నీ యొక్క విశ్వాస జీవితంలో నీవు ప్రతిరోజు కూడా అభివృద్ధి చెంది ఒక మెట్టు పైకి ఎక్కాలే కానీ ఒక మెట్టు కిందకనేది దిగకూడదు. ఎందుకంటే పాపం నిన్ను పాతాళానికి తీసుకువెళ్తుంది. నీవు ఎప్పుడైతే పరిశుద్ధతగా ఉంటావో నీ యొక్క పరిశుద్ధత నిన్ను పరలోకానికి నడిపిస్తుంది. చాలామంది వారికి ఉన్నటువంటి బలహీనతల వలన పరిశుద్ధంగా ఉండలేకపోతూ ఉన్నారు.
ఒక్కసారి ప్రభువారు నీ కోసం చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకో. సిలువలో రక్తం కారుస్తూ ప్రభువారు వేదన పడుతూ భరించుకుంటూ నీవు నేను చేసిన పాపముల నిమిత్తం ఆయన శిక్షను అనుభవించారు. మహాపరిశుద్ధుడు ఒక తప్పు చేసిన వారు ఆ తప్పుకి శిక్షను అనుభవిస్తే దానికి న్యాయం ఉంటుంది. కానీ ఏ తప్పు చేయకుండా పరలోక రాజ్యంలో కొన్ని కోటాను కోట్ల దేవదూతల చేత స్తుతిగానాలు అందుకునే ప్రభువు నీకోసం నా కోసం ఈ భూలోకానికి మానవదారిగా వచ్చి తాను చెయ్యని తప్పుకి శిక్షను అనుభవించి మనకి గొప్ప రక్షణను అనుగ్రహించి ఒక మాదిరిని కనపరిచి మరణాన్ని జయించి పరలోక రాజ్యానికి వెళ్ళారు. అటువంటి ప్రభువారు చేసినటువంటి మహా గొప్ప త్యాగాన్ని ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు. ఆయన సన్నిధిలో పెట్టినటువంటి మొరని, నీవు ఆయనకి ఇచ్చినటువంటి మాటని ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ పవిత్రంగా జీవించడానికి నీవు ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరులారా, సమయం మనకి చాలా తక్కువగా ఉంది. ఉన్న సమయాన్ని పాడు చేసుకోకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన రాజ్యం కోసం వెతికేవారిలా మీరందరూ ఉండాలి. దేవుడు మనకు ఉపదేశించినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞలను పాటిస్తూ బైబిల్ని చదువుకుంటూ అది తెలియని వారికి, చదువుకోలేనటువంటి వారికి బోధిస్తూ మీరు దేవునికి ఉపయోగకరంగా ఉండాలి. అప్పుడు మీరు దేవుని యందు ఏ మేలు కోరినా దేవుడు మీ జీవితంలో సమస్తాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. ఎంతోమంది మరణించి ఉన్నారు, కానీ ఇంకా నువ్వు మమ్మల్ని ప్రేమించి మరి యొక్క అవకాశాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఎవరైతే మిమ్మల్ని తెలుసుకున్నారో, ఎవరైతే విశ్వాస జీవితంలో జీవిస్తూ ఉన్నారో, ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారో, పాపం చేత శోధించబడుతూ అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి పరిశుద్ధతను పోగొట్టుకుంటూ ప్రతిరోజు కూడా పాపంలో కూరుకుపోయేటటువంటి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అటువంటి బిడ్డలకు మీ సహాయం దయచేయండి, మీ కృపను అనుగ్రహించండి. మీరు మాకు ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే ఇచ్చారు, కానీ పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదని ప్రతి ఒక్క బిడ్డ గ్రహించి మీ యందు రోషం కలిగి జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని పరిష్కరించి మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.